ఫ్రెండ్స్ హాయ్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చాలా బాగున్నా, మీరు ఎలా ఉన్నారో తప్పకుండా చెప్పండి. సో ఇక్కడ మా అమ్మ చూడండి, ఇవన్నీ క్లియర్ అవ్వాలి. సర్దుడు సర్దుడు సర్దుడు, మా పని అంతా సర్దుడులోనే ఉంది. హాయ్ అమ్మీ, హాయ్. సో పెట్టు పెట్టు కబోర్డ్లో పెట్టు.
ఇక్కడ పెట్టానా ఆ కబోర్డ్లో? కత్తెర ఉంది.
ఇవన్నీ ఏంటి అంటే మనకి ఆషాఢ మాసంకి స్టాక్ అయితే తెప్పించానండి. ఈ స్టాక్ అంతా కూడా వీడియోస్ అవి చేసుకోవాల్సి ఉంటుంది. మీకు one by one one by one అన్నీ వస్తాయి వీడియోస్ అంతా కూడాను నేను మీతో షేర్ చేస్తాను. సో ఇప్పుడైతే వ్లాగ్ చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. యోమిక స్కూల్కి వెళ్ళావే, నచ్చిందా? ఫ్రెండ్స్ తయారయ్యారా నీకు? ఎంతమంది ఫ్రెండ్స్? ఎంతమంది?
Five.
Five ఫ్రెండ్సా? అబ్బో, నేమ్స్ చెప్తావా? వాళ్ళ పేర్లేంటి యోమి?
Five.
Five ఫ్రెండ్సా? ఈరోజు ఫస్ట్ డే స్కూల్కి వెళ్ళారనమాట యోమిక గగన్ ఇద్దరు కూడాను. యోమిక గగన్కి బాగా నచ్చింది స్కూలు. వచ్చిన వెంటనే ఇంకా బొమ్మ బొమ్మ ఎక్కడుంటే అక్కడ బొమ్మ పక్కన పెట్టుకొని చూసుకుంటూ ఉంటుంది. ఇదిగోండి పట్టుకో, నాకు ఇస్తావే, బొమ్మకు పెడుతున్నావమ్మో, బొమ్మ కాము పెడుతున్నావా? అరే అరే, చిట్టిలోడు బంగారం చిట్టి తల్లి. ఇంకా సర్దాల్సినవి ఎన్ని ఉన్నాయో చూడండి అసలు. ఇవన్నీ కూడా సర్దుకోవాలి నిదానంగా. ఇంక ఇక్కడ కూడా చూడండి, ఇంకా బోల్డ్ ఉన్నాయన్నమాట. ఏంది మా ఏంది సంగతులు? సర్దుకోవడం అవుతుంది, ఒక పక్క కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కాసేపు పడుకోవడం, కాసేపు సర్దుకోవడం, మమ్మీ ఒక పక్క నుంచి చిమ్ముకు రావడం, ఇదంతా ఉంటుందండి. కొంచెం గలిబి గలిబిలి గందరగోళంగా ఉంది. ఇక్కడ పరిస్థితి కూడా అలానే ఉంది, గజిబిజి గందరగోళం. మెయిన్ ఫ్యాన్లు రాలేదు ఇంకా, ఆర్డర్ పెట్టాడు అన్నయ్య, ఇంకొస్తాయి ఆన్ the వేలో ఉన్నాయి అదంతా కూడాను.
ఎక్కడ తగిలి
ఇక్కడంతా చూడండి, ఎక్కడ తగిలిస్తావు అది, ఎక్కడ ఉంది మా తగిలించడానికి చూడు. సేల్లు ఏమి లేవు, తర్వాత కొట్టించుకోవాలి సేల్. సేల్లు ఉన్నంత వరకు నేను తగిలిచ్చాను, ఇంకెక్కడ తగిలిస్తాను? యోమి బొమ్మ ఇస్తావి నాకు, బొమ్మ ఇస్తావి అమ్మా, నా బొమ్మ, చిన్ని బొమ్మ, పట్టుకో పట్టుకో పట్టుకో.
అక్కడ ఉంది సార్.
బొమ్మలు ఎక్కడుంటే యోమి అక్కడ ఉంటుంది అనమాట. బొమ్మ ఇదంతా చెత్త చెత్త మాత్రం బోల్డ్ బోల్డ్ వస్తుంది అనమాట. నా దగ్గర కృష్ణుడి బొమ్మ ఉంటే నేను అది అక్కడ తగిలిచ్చాను. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాల్ హ్యాంగింగ్ది, ఇది ఆర్టిఫిషియల్ ప్లాంట్ అనమాట, కానీ భలే ఉంటుంది చూడటానికి. ఇంక ఇది ఇక్కడ గ్యాప్ ఉంటే ఇక్కడ తగిలిచ్చాను, మీకు చూపిస్తా ఉండండి. నేను వెళ్తావా? సరే వెళ్ళు అయితే. చిన్నగా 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 చిన్నగా, అక్కడ చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబు దగ్గరికి వెళ్తుంది అనమాట. వెళ్ళు చిన్నగా, ఓకే. బెల్ వస్తుందా కొట్టడానికి నీకు యమ్మీ? బెల్ వస్తుందా?
బెల్ రావట్లేదా? డోర్ వేసిందా? నేను తీస్తాను నేను తీస్తాను నేను కొడతాను నేను కొడతాను. సో ఈ రోజుకైతే ఇట్లున్నానండి. నిన్న మొన్న ముందు రోజు అంతా కూడాను ఇంకా అసలు మామూలుగా లేదనమాట. చిరాకు చిరాకు ఉంది. అట్లా ఇట్లా తిరిగి అటు ఇటు సెట్ చేసి గగన్ వాళ్ళని స్కూల్లో జాయిన్ చేసి, సో మనం ఇక్కడికి వచ్చేస్తే కొంచెం మనకు గాలి వస్తుంది. సో హలో అండి, హాయ్. కొంచెం వీడియో షూట్ చేయడానికి మీతో మాట్లాడడానికి అట్లా కుదిరింది. సో ఇల్లంతా కూడాను గందరగోళంగా ఉందండి. గగన్ యోమిక స్కూల్ నుంచి వచ్చారు ఇప్పుడే. స్కూల్ చాలా బాగుందమ్మా, నాకు రెండు ఫ్రెండ్స్ అయ్యారు అని చెప్తున్నాడు అనమాట. ఒక్కొక్కసారి వాడి మాటలు కూడా నాకు బాగా నవ్వొస్తూ ఉంటాయి. నేనైతే మధ్యాహ్నం కాసేపు పడుకున్నానండి. నిద్ర ఎలా వస్తుందో చెప్ చెప్పనా అంటే, ఒకటి మత్తు మందు తీసుకుంటే ఎలా నిద్ర వస్తుంది, సో అట్లా వస్తుందన్నమాట. నిద్ర మామూలుగా లేదండి. కాళ్ళన్నీ కూడాను కాళ్ళన్నీ కూడాను పీకుతున్నాయన్నమాట బాగా. సో అంటే మనము వర్క్ అలా ఉంటే మనకి ఎలా ఉంటుందండి, ప్రతిరోజు ఇలాంటి వర్క్స్ అంటే మనం చేయలేము, కానీ అప్పుడప్పుడు మనకి ఇంకా తప్పదు కదండి. సో మొన్న గగన్కి తీసుకున్నాను నేను అడ్మిషన్, ఇక్కడే స్కూల్ మనకి దగ్గరలోనే తీసుకున్నాను. నన్ను చాలామంది అడ్రసెస్ ఇవన్నీ కూడా అడుగుతున్నారు, ఎక్కడో చెప్పండి అని చెప్పి. సో రియల్లీ సారీ అండి, ఎందుకంటే మనం ఒక చోటు ఉంటున్నాం కదండి, అడ్రస్లు చెప్పడం అంత కరెక్ట్ కాదు సోషల్ మీడియాలో, అందుకే నేను చెప్పట్లేదు. ఊరైతే చెప్పాను కానీ ఒంగోలు అని చెప్పి అడ్రసెస్ నేనైతే చెప్పట్లేదండి. ఇంకొంతమంది అమ్మనబ్రోలు అంటే పక్కనే కదండి అమ్మనబ్రోలు కూడా, అమ్మనబ్రోలులో ఉంటున్నారా లేకపోతే ఒంగోలులోనే ఉంటున్నారా అని చెప్పి ఇంకొంతమంది అడుగుతున్నారు. సో మేమైతే ఇప్పుడు ఒంగోలుకే షిఫ్ట్ అయ్యామండి. పిల్లల స్కూళ్ళకి కానీ నా క్లాతింగ్ బిజినెస్కి కానీ అంతా మంచిగా దగ్గరగా ఉండడానికి, మనకి కొరియర్ సర్వీసెస్ అన్నీ మంచిగా ఫాస్ట్గా వెళ్ళడానికి, బాగుండడానికి సో నేనైతే ఇదే చూస్ చేసుకున్నాను అనమాట ఇక్కడికే. ఇంకా చాలామంది ఇల్లు బాగుందని అంటున్నారు. Really thank you so much అండి. బట్ చాలామంది నాకు చెప్పడం ఏంటి అంటే, మీకు దగ్గరే కదండి, మేము మీకు చాలామంది దగ్గర దగ్గరగా ఉన్నాము, సో మాకు చెప్పండి, మేము మిమ్మల్ని వచ్చి మీట్ అవుతామని చెప్పి చెప్తున్నారు చాలామంది. నాకు ఇక్కడ బయట కూడా కలుస్తున్నారండి చాలామంది. Really thank you so much అండి అంత లవ్ నా మీద చూపిస్తున్నందుకు. బట్ ఆన్లైన్లో మనము సోషల్ మీడియాలో ఇంటి అడ్రసెస్ ఇవన్నీ కూడా చెప్పడం అంత కరెక్ట్ కాదనే ఉద్దేశంతో నేను మీతో షేర్ చేస్తున్నాను అనమాట. సో అందుకే నేను మీతో చెప్పట్లేదండి, లేకపోతే చెప్ప చెప్పొచ్చు.
ఇంతకు ముందు కూడా ఒకసారి ఆన్ సోషల్ మీడియాలో అడ్రస్ అది షేర్ చేయడం వల్ల మాకు ఒక బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయితే జరిగిందండి. సో ఇంక అప్పటి నుంచి ఇంకా అడ్రస్ ఎవరితో షేర్ చేయకూడదు అని చెప్పి సో నేను ఇంక అట్లాగా డిసైడ్ అయిపోయాను అనమాట. ఇప్పుడు మనమున్న సిచ్యువేషన్ కూడా అంత మరీ అంత గుడ్ అయితే ఏం లేదు కదండి. తర్వాత తర్వాత ఏమైనా మంచిగా ఉంటుందేమో కానీ ప్రజెంట్ అయితే స్ట్రగుల్స్ అనేవి ఉన్నాయి. బట్ ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా కానీ మనం ముందుకు వెళ్ళాలని నా ఉద్దేశం అన్నమాట. స్ట్రగుల్స్ అవన్నీ నేను చెప్పాల్సిన పని లేదండి, చూసే వాళ్ళకి ఖచ్చితంగా అర్థమవుతుంది ఎంత స్ట్రగుల్స్ ఉన్నాయి ఏంటి. అందులో టూ కిడ్స్ కూడా ఉన్నారు కదండి. అమ్మ నాన్న అయితే చక్కగా నాకు మంచిగా హెల్ప్ఫుల్గా నాకు తోడుగా ఉన్నారండి. నాన్న నాన్న ఇక్కడ వెళ్తారనమాట వర్క్కి, ఒంగోలులోనే వెళ్తారు. ఇంకా అమ్మ ఎటు నా దగ్గరే ఉంటుంది, అప్పుడప్పుడు వెళ్తాము అమ్మ వాళ్ళ ఇంటికి. ఎటు అమ్మ నాన్న నా దగ్గరే ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు వెళ్ళి ఏదో టెన్ డేస్కి అట్లా వెళ్దాము అంటే కొంచెం చే ప్లేస్ చేంజ్ అయిన ఫీలింగ్ వస్తుంది కదా అని చెప్పి సో అట్లా అనుకుంటున్నాను అనమాట. వీడియో స్టార్ట్ చేయాలండి అసలు వీడియోస్ వీడియో స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. వీడియో స్టార్ట్ చేస్తే నాకు కూడా కొంచెం అదే మన బిజినెస్ చాలా తీసుకొచ్చామండి. బోల్డ్ ఆఫర్స్ అయితే ఉంటాయి, వన్ ప్లస్ వన్ అని, ఇంకా ప్రైజెస్ బాగా తక్కువ ఉంటాయి. ఆషాఢం అంటేనే మనకి ప్రైజెస్ అనేవి బాగా తక్కువ ఉంటాయండి. బోల్డ్ శారీస్ అయితే ఉన్నాయి. ఎందుకంటే నేను ఇక్కడికి వస్తాననంగా చాలా చీరలు పర్చేస్ చేశానండి, నేను షాపింగ్ చేశాను అనమాట. మన దగ్గర డబ్బులు లేకపోయినా కానీ నేనైతే కొంచెం ఎప్పుడు తీసుకొచ్చే షాప్స్లో అయినా కానీ మనకి ఏంటి అంటే సూరత్ నుంచి మనకి డైలీ డీలింగ్స్ ఉంటాయి కదండి, వాళ్ళు మనకి క్రెడిట్ కూడా ఇస్తారనమాట. అంటే బాగా మనం ఎక్కువగా ల్యాక్స్లో తెప్పించుకుంటా ఉంటే మనకి క్రెడిట్ కూడా ఇస్తారండి. సో అట్లాగా క్రెడిట్ కూడా తీసుకున్నాను నేను. మళ్ళీ వాళ్ళకి అంటే ఇలాంటివన్నీ మనకి సరుకు వచ్చిన తర్వాత కొన్ని డేస్ ఆగిన తర్వాత వాళ్ళకి మనీ ఇవ్వడం, సో ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ ఈసారి కొంచెం ఎక్కువగా తీసుకొచ్చాం కదండి. ఎప్పుడూ హైదరాబాద్లో ఉంటాం కాబట్టి నేనైతే మరీ అంత ఎక్కువ పర్చేస్ చేసేదాన్ని కాదు, అంటే నాకు అవసరమైనప్పుడు తెప్పించుకునేదాన్ని స్టాక్ మొత్తం. బట్ ఇప్పుడు మనం ఇక్కడికి వస్తున్నాం కదా అని చెప్పి మనకి వెంట వెంటనే రావాలంటే కష్టం కదా, ఒకేసారి స్టాక్ మొత్తం తీసుకొచ్చాను అనమాట. నేను క్రెడిట్కి కూడా తీసుకొచ్చాను. సో ఆ క్రెడిట్కి కూడా మనము తర్వాత ఇవ్వాల్సి ఉంటుంది అనమాట వాళ్ళకి. సో అది కూడా నాకు చాలా భయం అండి. కానీ వాళ్ళు అంటా ఉంటారనమాట, మేడం మీరు ఎప్పుడు తీసుకునే వాళ్ళు ఎందుకండి అంత భయపడతారు, ఇప్పుడు ఇంకా అవసరం ఉంది కదండి తీసుకెళ్ళండి, మళ్ళీ అక్కడికి రావాలి అంటే మీకు టైం పడుతుంది. సూరత్ నుంచి అంటే మనకి ఖచ్చితంగా one week to ten days time పడుతుందండి. ఇప్పుడు అందులో ఆషాఢ మాసం వన్ మంత్ ఉంటుంది మనకి. ఈ ఆషాఢ మంత్ మా మాసం అంతా కూడాను మనకి ఆఫర్స్ ఉంటాయన్నమాట. ఈ ఆఫర్స్ ఉంటే చక్కగా మన బిజినెస్ అనేది ఈ వన్ మంత్ మొత్తం చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో సో అలా ప్లాన్ చేశాను నేను వితౌట్ మేకప్. సో చాలామంది మిమ్మల్ని వితౌట్ మేకప్తో చూడలేము అది ఇది అని చెప్పి ఈరోజు వీడియో నేను పెట్టాను కదా, నా ఫేస్ చూసి దడుచుకోవద్దని చెప్పి.
ఏం లేదు, ఇంట్లో అందరూ పనులు చేసుకునేటప్పుడు అందరి ఫేస్లు అలానే ఉంటాయి, మీ ఫేస్కి ఏం బాగానే ఉంది అని చెప్పి అని అంటున్నారనమాట. సో ఇప్పుడే నిద్రపోయి కూడా లేచాను, ఫేస్ కూడా కొంచెం ఉబ్బినట్టుంది. నా నార్మల్ లైఫ్ స్టైల్లోకి రావడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. సో చూద్దాం. ఈ వీడియో మీకు ఎయిట్ ఓ క్లాక్కి వస్తుందండి, ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్కి వస్తుంది. ఇంకా నుంచి మనకి వ్లాగ్స్ కంటిన్యూగా పెడుతూనే ఉంటానన్నమాట. మీరు చక్కగా మొత్తం అప్డేట్స్ అన్నీ కూడా చూసుకొని తెలుసుకోవచ్చు. నన్ను చాలామంది చాలా రకాల డౌట్స్ అన్నీ కూడా అడుగుతున్నారు. మన వ్లాగ్స్ అన్నిట్లో మీ డౌట్స్కి సమాధానాలు అన్నీ కూడా వస్తాయి. మీరు కంటిన్యూగా చూడండి, కంటిన్యూగా చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది అనమాట నా గురించి, నాకు కూడా బాగుంటుంది. సో మన వాళ్ళందరూ ఉన్నారు సపోర్టివ్గా అని చెప్పి నేను కూడా అనుకుంటూ ఉంటాను. సో కొంతమంది చూడకపోవడం వల్ల ఎలా అవుతుంది అంటే, నేను చెప్పింది వాళ్ళు సరిగ్గా చూడకపోవడం వల్ల ఆ వీడియో మిస్ అవ్వడం వల్ల అదే క్వశ్చన్ నన్ను మళ్ళీ డౌట్ అడుగుతూ ఉంటారు అనమాట. చాలా మంది చాలా రకాల డౌట్స్ వస్తాయి కదా, సో అట్లా అడుగుతున్నారు. సో అందుకే కంటిన్యూగా చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది, నాకు కూడా బాగుంటుంది అనమాట. సో ఇంక ఇప్పుడు వెళ్ళి మనము నేను ఫస్ట్ స్నానం చేయాలండి. స్నానం చేసి చీరలు చాలా రకాలు ఉన్నాయి, నాకు ఏదన్నా ఒకటి మంచిగా వేసుకోవాలనిపిస్తుంది అనమాట. వేసుకొని వీడియో తీయడమో లేకపోతే నార్మల్గా, ఎందుకంటే ఆఫర్స్ ఉన్నాయండి, నార్మల్గా షేర్ చేయడమో ఏదో ఒకటి చేస్తాను. షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి మనకి బిజినెస్కి సంబంధించి. వ్లాగ్స్లో వచ్చేసి మన నార్మల్ వీడియోస్ అన్నీ, వ్లాగ్స్లో నార్మల్ లాంగ్ వీడియోస్ అన్నీ వస్తాయి. మీరు ఫాలో అప్ చేయండి, మొత్తం మొత్తం అన్నీ కూడా బాగుంటాయి. సో వీడియో నచ్చితే నా స్ట్రగుల్స్ ఉంటాయి, నా అచీవ్మెంట్స్, నా గోల్స్, సో చాలామంది ఇన్స్పిరేషన్గా ఉంటాయండి వీడియోస్ అయితే. నాకు అనిపిస్తుంది, నాకు నాకే ఇన్స్పిరేషన్ అనమాట నా లైఫ్ స్టైల్ మొత్తం కూడాను. చాలామంది నాకు ఇదే చెప్తూ ఉంటారు, చిన్న ఏజ్లో మీకు థర్టీ కూడా మీరు ఇంకా క్రాస్ అవ్వలేదు, ఇంత చిన్న ఏజ్లో మీరు ఇన్ని స్ట్రగుల్స్, మీరు ఇంత పేషెన్స్తో, ఇంత ఓపికతో ఇంతగా బాగా ముందుకెళ్తున్నారు అంటే మీరు చాలా గ్రేట్ అండి అని ఇదే ఇలానే చెప్తూ ఉంటారండి. చాలామంది నాకు చెప్తూ ఉంటారు. బయటికి వెళ్ళినప్పుడు కూడా చాలామంది సెల్ఫీస్ తీసుకుంటారు, చాలామంది చెప్తూ ఉంటారు మీరు చాలా గ్రేట్ అండి. అలా చెప్పినప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది. సో ఇదే అండి ఈరోజు వీడియో, మీతో మాట్లాడాలనిపించింది మాట్లాడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.